హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను అమ్మవారికి పోసిన వడి బియ్యంలో ఐదు పిరికళ్ళు మళ్ళీ మనకు ఒళ్ళో వేస్తారు కదా, ఆ బియ్యంతో నేను చక్కెర పొంగల్ చేసుకున్నానండి. ఇది మహాప్రసాదంలాగా మనము భావించి మంచిగా చేసుకున్నానండి నేను. ఈ బియ్యాన్ని నేను ఒక కప్పులో వన్ బై థర్డ్ వంతు వచ్చిందనమాట. బియ్యంలో పసుపు, కుంకుమ, నెయ్యి అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి వీటిని ఒకటికి నాలుగు సార్లు మంచిగా కడుక్కోవాలండి. ముందుగా నేనైతే కొద్దిగా చెరిగానండి, ఏదైనా లక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఉంటుందా అని చూడ్డానికి. తర్వాత ఇలా గిన్నెలో తీసుకొని చూసారా, పసుపు కుంకుమ బయటకు కనిపిస్తున్నాయన్నమాట. మనకు వడిబియ్యం పోసినా కూడా పసుపు కనిపిస్తుంది. ఇప్పుడు అమ్మవారికి పోసాం కాబట్టి అందరూ పసుపు కుంకుమలు దానిపైన వేస్తుంటారు కాబట్టి ఇలా వచ్చిందనమాట. ఈ దీన్ని మూడు నాలుగు సార్లు కడుక్కుంటే వాటర్ అయితే ఇలా తేటగా వచ్చేసాయి అనమాట. బియ్యానికి పసుపు కుంకుమలు పట్టి ఉంటాయి కాబట్టి బియ్యం రంగు పచ్చగానే ఉంటుందండి. వీటితో పాటుగా నేను ముప్పావు కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పును తీసుకున్నానండి. అన్నీ కలిపి ఒక కప్పు అవుతాయన్నమాట. పప్పును కూడా కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. వీటిలోకి నేను క్యాష్యూ నట్స్, ఆల్మండ్ అలాగే కిస్మిస్ని ముందుగా కట్ చేసి పక్కన పెట్టి పెట్టుకున్నానండి. నేనైతే ఇత్తడి గిన్నెలో, ఇది ప్రసాదాలకు మాత్రమే నేను వాడుతుంటానండి, దాంట్లో నెయ్యి వేసుకొని ముందుగా కిస్మిస్ని నేను ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి మంచిగా గోలాలండి, లేదంటే మనకు రుచి అంత బాగుండదు. ఇలా చూసారా ఎంత బాగా వచ్చాయని. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆల్మండ్స్ అలాగే క్యాష్యూ నట్స్ని కూడా మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఇవి రంగు మారాలి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే ఈ రెసిపీకి అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అందుకనే నేను నెయ్యి ఎక్కువగానే వాడుతున్నాను. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు నెయ్యి అందులో మిగిలిపోతుంది కదా, ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అలాగే పెసరపప్పుని కూడా దీంట్లో వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా నెయ్యిలో వేయించుకున్నానండి. ఇలా నెయ్యిలో వేయించడం వల్ల నిజంగా ప్రసాదానికి రుచి చాలా బాగా వచ్చిందండి. నార్మల్గా చక్కెర పొంగలికి పెసరపప్పు మాత్రమే వేయించుకుంటారు, బియ్యం చాలా తక్కువ మంది వేయిస్తుంటారు. కానీ ఇక్కడ నేను వేయించుకున్నానండి, రెండు కూడా వేయించాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఒక కప్పు కంప్లీట్గా బియ్యం పెసరపప్పు వచ్చాయి కదా, అప్పుడు నేను మూడు కప్పుల నీళ్లు పోసుకొని మంచిగా కలిపి మూత పెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికోసము నేను పాకాన్ని సిద్ధం చేసుకుంటున్నాను. ఒక కప్పు నీళ్ళని నేను వేరొక గిన్నెలో తీసుకొని దాంట్లో బెల్లం అలాగే చక్కెర మూడు వంతుల బెల్లానికి ఒక వంతు చక్కెర వేసుకుంటున్నానండి. వేసుకొని దీన్ని మంచిగా తీగ పాకం వచ్చేంత వరకు నేను కలుపుతూ ఉన్నానన్నమాట. మీరు ఇక్కడ చూసేస్తే తీగ పాకం ఎలా వస్తుంది అని తెలిసిపోతుంది. చెంచా ఇలా పడితే చూసారా, డ్రాప్ కింద పడేటప్పుడు కొద్దిగా ఇలా తీగలాగా కనిపిస్తుంది. ఇలా అయినా చూడొచ్చు, లేదంటే ఆ షుగర్ సిరప్ని లేదా బెల్లం సిరప్ని ఇలా చేతిలో పట్టుకొని పైకి అంటే తీగ కనిపిస్తుందండి. అలా లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ చేసేసుకొని రైస్ పలుకు కంప్లీట్గా వదలకూడదు. నైంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం చక్కెర పాకాన్ని ఇలా జాలితో నేను వడకడుతున్నానండి. ఇలా జాలితో వడకట్టుతూ ఈ బియ్యంలోకి వేసుకోవడం వల్ల చక్కెర అలాగే బెల్లం పాకంలో ఏదైనా డస్ట్ లేదంటే ఉప్పు కలిస్తే ఇలా బయటకు వచ్చేస్తుందనమాట. తర్వాత దీన్నంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ నేను మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చానండి. చాలా టేస్టీగా మంచిగా రంగుతో కనిపించిందనమాట. దీంట్లోకి నేను ఇలాచీ వేసుకున్నానండి. రెండు ఇలాచీల్ని పొడిలా చేసుకొని వేసుకున్నాను. ఇలాచీ వేయగానే వాసన అయితే బాగా వచ్చిందనమాట. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న నట్స్ని కూడా నేను దీంట్లో వేసుకున్నానండి. దీంట్లో నట్స్ క్యాషూ నట్స్, ఆల్మండ్ అలాగే కిస్మిస్, మీకు కావాలంటే పంప్కిన్ సీడ్స్ అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేయించి వేసుకోవచ్చండి. మా వారికి ఎండు కొబ్బరి నచ్చదు, అందుకని చెప్పి నేను వేసుకోలేదు. ఇవన్నీ అందులో వేసి కలిపిన తర్వాత నేను ఇంకొక మూడు చెంచాల నెయ్యి కూడా అడిషనల్గా యాడ్ చేసుకున్నాను. చాలా బాగుందండి ప్రసాదం అయితే. నలుగురికి పంచితే మంచిది అని అమ్మ చెప్పిందనమాట. అందుకని నేను పంచి తర్వాత మేమైతే సేవించాము. చాలా బాగొచ్చింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.